నుదుటన తిలకాన్ని ఎందుకు ధరించాలి? మన దేహంలోని ప్రతి అవయవానికి ఒక్కొక్క అధిదేవత ఉన్నారు. అలాగే నుదుటన బ్రహ్మదేవుడు అధిదేవత. నుదురు బ్రహ్మస్థానం. బ్రహ్మ రంగు ఎరుపు కనుక బ్రహ్మస్థానమైన నుదుటున ఎరుపు రంగు తిలకం తప్పనిసరిగా ధరించాలి. నుదుటున సూర్యకిరణాలు సోకరాదు. మనలోని జీవి జ్యోతి స్వరూపుడిగా భ్రూమధ్యమంలోని ఆజ్ఞాచక్రంలో సుషుప్త దశలో హృదయ స్థానంలో అనగా అనాహత చక్రంలో ఉంటాడు. కనుక తిలకాన్ని ఉంగరపు వ్రేలితో పెట్టుకుంటే శాంతి చేకూరుతుంది. నడివ్రేలుతో ధరిస్తే ఆయుష్షు పెరుగుతుంది. బోటన వ్రేలితో ధరిస్తే శక్తి వస్తుంది. చూపుడు వ్రేలితో ధరిస్తే భక్తి ముక్తి కలుగుతుంది. ప్లాస్టిక్ బొట్టు బిళ్లల కన్నా సాధారణ కుంకుమ ధరిస్తే జ్ఞానచక్రాన్ని పూజించినట్టు అవుతుంది. కుడిముక్కు రంధ్రం పేరు పింగళ, ఎడమ ముక్కు రంధ్రం పేరు ఈడ. ఈ రెంటిని పైకేటవాలుగా పంపిస్తే ఆ రెండు కలిసేచోట అంటే భ్రూమధ్యంలో ఉండేది సుషుమ్న నాడి స్థానం. ఆ సుషుమ్న శిరస్సు మధ్యలో ఉన్న బ్రహ్మరంధ్రం నుండి వెన్నెముక చివరి వరకు నిటారుగా ఉంటుంది. ఈ మూడు కలిసేచోట బొట్టు పెట్టాలి. సేవులైతే అడ్డంగా గీసే మూడు గీతలలో పైన క్రింది గీతలని రెండు వేళ్లతో ఎడమ నుండి కుడికి గీసి మధ్యగీతని కుడి నుండి ఎడమకి గీయాలి. అదే వైష్ణవులైతే అటు ఇటు గీతలని ఇడ పింగళ నాడులకి గుర్తుగా నిటారుగా గీసి మధ్యలో సుషుమ్న ముందని మరో గీతని గీయాలి. ఎవరైనా కనుబొమల మధ్యనే బొట్టు పెట్టాలి. అనుష్ఠానం చేసినా, అర్చన చేసినా, వైదిక కర్మకాండలు చేసినా, సంస్కార విధులు నిర్వర్తిస్తున్నా నుదిటిపై శరీరంపై తిలకధారణ చేయడం ఆచారం. తిలకం పెట్టుకోకుండా చేసే ఏ కార్యమూ సఫలీకృతం కాదు. కుంకుమ, సింధూరం, హోమభస్మం, చందనం, రావి, తులసి చెట్ల మొదలులో ఉన్న మట్టి మొదలైన తిలకాలను సాధారణంగా ఉపయోగిస్తారు. దేవీదేవతలకు బొట్టు పెట్టేటప్పుడు అనామిక వ్రేలుతో, స్వయంగా బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వ్రేలితో, పితృగణాలకి చూపుడు వ్రేలుతో, శ్రేష్టం వ్యక్తులకు బొట్టు పెట్టేటప్పుడు ఉంగరం వ్రేలుతో పెట్టాలి. కనుబొమ్మల మధ్య తిలకధారణ చేస్తే అక్కడ ఉండే ఆజ్ఞాచక్రం మేల్కొంటుంది. మానవుని యొక్క శక్తి ఊర్ధ్వగామి అవుతుంది. తిలకధారణ వల్ల శరీరంలో చల్లదనం వచ్చినట్లనిపిస్తుంది. ఉదాసీనత పోతుంది. ఓజస్సు తేజస్సు పెరుగుతుంది. నుదిటిపై తిలకం వశీకరణ మంత్రంలాంటిది. ఇది చూపరులకు ఆకర్షితులను చేస్తుంది. దుష్టశక్తుల నుంచి రక్షిస్తుంది. మనోవాంఛలు తీరుస్తుంది. ఆబాలగోపాలం తిలకధారణ చేయండి. సంప్రదాయాన్ని పాటించండి.